అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు యాభై ఐదు ఎకరాల సైట్ చూడడానికి వెళ్తున్నాము. ఈ సైట్ వచ్చేసి విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుందండి. ఇది డబుల్ రోడ్డు. ఈ డబుల్ రోడ్డుకి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరం వస్తుందండి సైట్ వచ్చేసి. ఈ డబుల్ రోడ్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మనకి యాభై ఐదు ఎకరాల సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మండల కేంద్రానికి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం యాభై ఐదు ఎకరాలు. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చండి. ఈ డబుల్ రోడ్ నుండి సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు సింగిల్ రోడ్లో ప్రయాణించి మనం సైట్ దగ్గరికి చేరుకోవచ్చండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్లు, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. మండల కేంద్రం నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంటుంది. తార్ రోడ్డుకి సైట్కి మనకి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో రోడ్డు ఉంటుందండి, మట్టి రోడ్డు. మధ్యలో కూడా మనకి చిన్న గడ్డ ఉంటుంది, మీరు వీడియోలో చూడవచ్చు. ముందు ముందుకి సింగిల్ రోడ్లో మనం ప్రయాణించిన తర్వాత ఈ సైట్కి దగ్గరలో రోడ్డు ఏ విధంగా ఉంది, భూములు ఏ విధంగా ఉన్నాయి, వాతావరణం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. చుట్టూ కూడా చాలా మంచి వాతావరణం ఉంటుంది. సైట్కి వెళ్ళే రోడ్లో చుట్టూ కూడా మనకి పొలాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు. తక్కువ రేట్లో చాలా మంచి సైట్ అని మనం చెప్పుకోవచ్చండి. ఈ రోడ్ నుంచి, డబుల్ రోడ్ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చు. ఇది సింగిల్ రోడ్డు. ఈ సింగిల్ రోడ్లో మనం ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించి చేరుకోవచ్చండి సైట్ని. చుట్టూ కూడా మనకి ఏ రకమైన భూములు ఉన్నాయి, ఈ సైట్కి దగ్గరలో రోడ్డు ఏ విధంగా ఉన్నది, వాతావరణం ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మనకి పూర్తిగా సైట్ చూడాలనుకునేటప్పుడు దగ్గరలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే చుట్టూ పంటలు ఏ విధంగా పండుతాయి అనేది మనకి ఇంపార్టెంట్ అండి.
ఉన్నాయనేది మనం తెలుసుకోవచ్చండి. సైట్కి దగ్గరలో రోడ్డు, మన మనం సైట్కి దగ్గరలో రోడ్డు అండి. చుట్టూ కూడా మనకి ఏ విధమైన రోడ్ యాక్సెస్ ఉంది, పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం తెలుసుకోవచ్చు వీడియో ద్వారా. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇదండి చిన్న విలేజ్ ఉంటుంది. విలేజ్ దగ్గర నుంచి మనకి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇది రోడ్డు అండి, ఇరవై ఇరవై అడుగుల రోడ్డు. ఇది విలేజ్. ఇంతవరకు తార్ రోడ్డు అనేది ఉందండి. మనకి ఇది రోడ్డు ఇరవై అడుగుల వరకు రోడ్డు అండి. ఇది రికార్డెడ్ రోడ్డు. ఏదైనా మనకి సైట్ సేల్ అయినట్లయితే ఓనర్ గారు ఈ రోడ్ని తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇరవై అడుగుల రోడ్డు, చిన్న గడ్డ ఉంటుందండి. ఇదే గడ్డ. గడ్డలో మనకి నాలుగు తోరలు వేసినట్లయితే మనకి రోడ్డు ఫామ్ చేసి ఇస్తారండి ఓనర్ గారు. రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో మనకి తార్ రోడ్డుకి ఈ సైట్ అనేది ఉంటుంది. మొత్తం యాభై ఐదు ఎకరాలు. ఎకరం ధర వచ్చి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి ఫైనల్ పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇరవై లక్షలు చెప్పారండి. పద్దెనిమిది లక్షల రూపాయలు బేరం చెప్పారు. పదిహేను లక్షల రూపాయలు ఫైనల్ అండి. సైట్ అయితే చాలా చాలా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం యాభై ఐదు ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇదే మనకి జీడి తోట. యాభై ఐదు ఎకరాల్లో సుమారుగా ఒక నలభై ఎకరాల పైన, నలభై ఐదు ఎకరాల పైన మనకి జీడి తోట ఉంటుందండి. ప్రస్తుతం జీడి తోట ఏ విధంగా ఉన్నదనేది మీరు వీడియోలో చూడడం జరుగుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. సాయిల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పూర్తిగా ఎర్రనేల వస్తుందండి, Red soil వస్తుంది. మొత్తం యాభై ఐదు ఎకరాలు, ఎకరం ధర వచ్చి పదిహేను లక్షల రూపాయలు చెప్తున్నారు. అంతా చదునుగానే ఉంటుందండి. సుమారుగా మనకి యాభై ఐదు ఎకరాల్లో నలభై నుంచి నలభై ఐదు ఎకరాలు మనకి జీరో లెవెలింగ్ అండి, చదునుగానే ఉంటుంది. మిగతాది చిన్నది ఒక మూడు అడుగులు రెండు అడుగులు డౌన్లో మనకి ఈ జీడి తోటకు చుట్టూ కూడా మనకి ఉంటుందని చెప్పుకోవచ్చు. జీడి తోటకి చుట్టూ కూడా మనకి డౌన్లో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియోని ఎక్కడా కూడా దయచేసి స్కిప్ చేయొద్దండి. పూర్తిగా సైట్ ఏ విధంగా ఉన్నది ఏంటనేది మీకు పూర్తి వివరాలు తెలియవు. దయచేసి మీరు పూర్తిగా చూడండి వీడియో మొత్తం. మనం యాభై ఐదు ఎకరాలు సైట్ అంతా తిరిగి బార్డర్లో కూడా తిరిగి మనం వీడియో తీయడం జరిగింది. దయచేసి ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వీడియో చూడండి. మన ఛానల్లో ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మొత్తం యాభై ఐదు ఎకరాలండి. స్క్వేర్ బిట్టే ఉంటుంది. బిట్ అంతా స్క్వేర్ బిట్లానే ఉంటుందండి. సైట్ అయితే మాత్రం నాకైతే పదిహేను లక్షలు ఎకరం ధరలో చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే జీడి తోట ఉంది. జీడి తోట మీద ఓనర్ గారు చెప్పడం అయితే చాలా మంచి ఆదాయం సంవత్సరానికి వస్తుందని చెప్తున్నారండి. మొత్తం యాభై ఐదు ఎకరాలు, సుమారుగా నలభై నుంచి నలభై ఐదు ఎకరాలు మనకి జీడి తోట ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అంచనాగా జీడి తోట మనం ఎంత ఎంత ఉందని చెప్పుకోవచ్చండి. మీరు చూడవచ్చు, ప్రతి జీడి చెట్టు కూడా మనకి కాయలు ఉన్నాయండి ప్రస్తుతం. సైట్ అయితే మాత్రం ఓవరాల్గా బాగానే ఉంటుందండి. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సింగిల్ ఓనర్ అండి. యాభై ఐదు ఎకరాలకి కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు వారి పేరునే ఉన్నాయని చెప్పడం జరిగిందండి. మీరు వీడియో చూడవచ్చు పూర్తిగా. పూర్తిగా ఎర్రనాలండి. ఇది అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. మీరు ఖాళీ స్థలం అని చెప్పాను కదండి, కొంత ఖాళీ స్థలం అని చెప్పాను కదండి, ఇదే ఖాళీ స్థలం. గతంలో సరుగుడు తోటలు వేసి తీయడం జరిగింది, ప్రస్తుతం ఖాళీగా ఉందండి. గతంలో సరుగుడు తోటలు వేసి తీయడం జరిగింది, ప్రస్తుతం అయితే ఖాళీగానే ఉందండి. మనకి ఎనిమిది డబల్ రోడ్ నుంచి ఒక మండల కేంద్రం నుంచి ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఈ సైట్ని చేరుకోవచ్చండి. దాదాపుగా ఎనిమిది కిలోమీటర్లు రోడ్డు బాగానే ఉంది. మీరు వీడియోలో చూశారు, రోడ్డు ఫెసిలిటీ అయితే బాగానే ఉంది. చూడొచ్చు మీరు సాయిల్ ఏ విధంగా ఉన్నదన్నది. ఎక్కడా కూడా చిన్న రాయి పిక్క అనేది సైట్లో లేదండి. దయచేసి గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎక్కడా కూడా మనకి చిన్న రాయి పిక్క అనేది ఏమీ లేదండి సైట్లో. అంతా పూర్తిగా ఎర్రటి మెత్తటి నేలండి. ప్రతి చెట్టు కూడా కాపు ఈ విధంగా ఉంది. మీరు వీడియోలో చూడవచ్చు.
ప్రతి చెట్టు కూడా మనకి కాపు అనేది ఈ విధంగానే ఉందండి. మీరు వీడియోలో చూడవచ్చు. పదిహేను లక్షల రూపాయల్లో సైట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పదిహేను లక్షలు అనేది ఎక్కడైనా ఈ కొండలో ఉన్న ఏరియాలోనే దొరుకుతాయండి, విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో. ఈ సైట్ అయితే మాత్రం బాగానే అనిపించిందండి నాకు, మిగతా పదిహేను లక్షల రేట్లలో చూసిన సైట్లతో పోల్చుకుంటే. ఓనర్ గారు ఈ సైట్లో గెస్ట్ హౌస్ కడదామని చెప్పేసి రాళ్ళు, మనకి ఇసుక, తర్వాత ఈ స్లాబ్ పిక్క ఇవన్నీ వేసి ఉంచారండి. వేసి మనకి సైట్లో గెస్ట్ హౌస్ కడదామని చెప్పేసి ఉంచడం జరిగింది. తోట అంతా కూడా సుమారుగా యాభై ఐదు ఎకరాల్లో నలభై నుంచి నలభై ఐదు ఎకరాల తోట అంతా కూడా సేమ్ ఈ లెక్కలోనే ఉంటుంది. మీరు వీడియోలో చూసినట్టు క్లియర్గా ఉంటుందండి. ఒకటే లెవెలింగ్ వస్తుంది, జీరో లెవెలింగ్లో ఉంటుందండి తోట అంతటా కూడా. నేను రఫ్గా చెప్తున్నానండి, జీడి తోట అనేది రఫ్గా చెప్తున్నాను. నలభై నుంచి నలభై ఐదు ఎకరాలు మధ్యలో ఉంటుందని. మిగతా ఖాళీ మిగతా ఏదైతే యాభై ఐదు ఎకరాల్లో ఖాళీగా ఉంటుంది. మీరు అది కూడా మీరు వీడియోలో చూడడం జరిగిందండి. గెస్ట్ హౌస్ కడదామని చెప్పేసి ఇసుక, స్లాబ్కి వేసుకునే పిక్క, రాయి, ఇంకా ఇతర ఇతర సామాన్లు అయితే వేయడం జరిగింది. సైట్లో చేతి బోరు ఉందండి. చేతి బోరు మూడు నాలుగు సార్లు కొట్టగానే వాటర్ అనేది వచ్చింది. మంచినీరు వాటర్ అండి, మంచినీరు తాగేయడానికి ఉపయోగపడుతుంది. సైట్లో అయితే మనం వాటర్ తాగడం జరిగిందండి. బోర్లు ఏమైనా తీసినట్లయితే మనకి యాభై అరవై అడుగుల్లో రెండున్నర నుంచి మూడు ఇంచీలు వాటర్, ఖచ్చితమైన వాటర్ వస్తుందని చెప్పేసి ఈ చుట్టూ ఉన్న రైతుల్ని అడగ్గా వారు చెప్పడం జరిగిందండి. ఎందుకంటే ఈ సైటుకి ఆనుకునే ఒక పెద్ద చెరువు ఉంటుందండి. చెరువు డౌన్లో ఉంటుందండి. ఈ సైట్ అయితే ఎత్తులో ఉంటుంది. చెరువు నీరు అనేది ఈ సైట్కి అనేది రాదండి. దయచేసి మనం వీడియోలో అది కూడా చూపించాను, గమనించాలి మీరు. ఎక్కడా కూడా స్కిప్ చేయనట్లయితే మీకు చెరువు వాటర్ అయితే పక్కన పెద్ద చెరువు ఉండడం వలన మనకి వాటర్ అనేది బోర్లు తీసినట్లయితే మంచి పుష్కలమైన నీరు వస్తుందని మనం చెప్పుకోవచ్చు.
మొత్తం యాభై ఐదు ఎకరాలు. ఎకరం ధర వచ్చి చెప్పడం అయితే చాలా ఎక్కువ చెప్తున్నారండి. పదిహేను లక్షల రూపాయలకి ఫైనల్ అవుతుంది ఎకరం ధర. సైట్ అంతా ఓవరాల్గా ఇలానే ఉందండి, మీరు చూడవచ్చు. సాయిల్ కూడా మీరు చూడవచ్చండి. పూర్తిగా ఎర్రనేల వస్తుంది. ఎక్కడ కూడా రాళ్ళు అనేవి ఎక్కడా కనిపించలేదండి. యాభై ఐదు ఎకరాల్లో కూడా మనకి ఎక్కడా కూడా కనిపించలేదు. అంత మెత్తటి ఎర్రటి నేలండి. మీరు చూడవచ్చు క్లియర్గా, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ప్రతి చెట్టు కూడా ఈ విధంగానే ఉంది. జీడి చెట్టు మ్యాక్సిమం అన్ని చెట్లు కూడా పుష్కలంగా కాసాయండి. చాలా బాగుంది సైట్ అయితే మాత్రం. నాకు వైజాగ్కి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో సుమారుగా గంట పావు సైట్ని చేరుకోవచ్చండి. వైజాగ్ ఎన్ఏడి నుంచి మనం ఒక గంట గంట పావులో మనం సైట్ని చేరుకోవచ్చు. దాదాపుగా డబుల్ రోడ్లోనే ఓ నైంటీ ఫైవ్ పర్సెంట్ జర్నీ ఉంటుందండి. చాలా మంచి రోడ్డు, క్లియర్ రోడ్డు. మండల కేంద్రం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంటుంది. మీరు చూశారు, కొద్ది గడ్డ ఉంటుందండి, చిన్న గడ్డ. అది వర్షాకాలంలో వర్షం పడితే కొద్దిగా ఎక్కువ రావచ్చు. దాని కొరకు మనం చిన్న సైజు బ్రిడ్జి అయినా వేసుకోవచ్చండి, కల్వర్ట్ టైపు. లేదా తోర్లు ఉంటాయి కదండి, గొట్టాలు, అవి వేసినా మనకి సైట్లోకి కారు అనేది వెళ్ళిపోతుంది. సైట్లోకి అయితే ప్రజెంట్ అయితే వేరే వే ఉందండి. అది మనకి మీరు సాయిల్ అనేది చూడవచ్చు పూర్తిగా. మొత్తం యాభై ఐదు ఎకరాలు. ఎకరం ధర వచ్చి పదిహేను లక్షల రూపాయలు ఫైనల్ అండి. వాళ్ళు చెప్పడం అయితే ఇరవై లక్షలు చెప్పారు, పద్దెనిమిది లక్షల రూపాయలు ఫైనల్ అన్నారండి. పదిహేను లక్షల రూపాయకి ఒక్క రూపాయి తగ్గదు. పదిహేను లక్షల రూపాయలకి ఒక్క రూపాయి తగ్గే అవకాశం ఉండదండి. సాయిల్ అంతా కూడా మొత్తం పూర్తిగా ఈ విధంగానే ఉంది, మీరు గమనించాలి. మొత్తం సైట్ అంతా తిరగడం జరిగిందండి. బోర్డర్లో కూడా మనం తిరగడం జరిగింది. అనకాపల్లి జిల్లా కేంద్రానికి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. చుట్టూ కూడా మనకి సరుగుడు తోటలు, ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయండి. ఈ సైట్కి ఆనుకుని చుట్టూ కూడా మనకి దగ్గరలో ఫామ్ ఆయిల్ తోటలు, చుట్టూ కూడా సరుగుడు తోటలు ఉన్నాయండి.
రికార్డు క్లియర్ రికార్డ్ అని చెప్తున్నారండి. చుట్టుపక్కల గ్రామస్తుల్ని కూడా మనం విచారించగా రికార్డ్ అనేది క్లియర్ రికార్డ్ అని చెప్పడం జరుగుతుందండి. ఏదైనా రికార్డు మనం చెక్ చేసుకొని పూర్తిగా ముందుకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా సైట్ అయితే మాత్రం నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. వైజాగ్కి కేవలం గంట గంట పావు డిస్టెన్స్లో, డబుల్ రోడ్డు కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలో మనకి అంత పెద్ద బిట్టు తక్కువ రేటులో మంచి రేటుతో ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. సైట్కి అయితే ఏ పెట్టుబడి ఏం అవసరం లేదండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు వీడియో అంతా ఒకేలా ఉంది. ఖాళీ సైట్ ఏదైతే చెప్పాం కదండి, ఇదే ఖాళీ సైటు. రికార్డ్ అనేది కొద్దిగా మనం బాగానే ఉంటుందని చెప్తున్నారు. ఒకసారి చెక్ చేసుకోవడం అనేది మంచి పని అండి. ఎందుకంటే మనకి కార్నర్లో ఉన్నది కాబట్టి. సైట్లో కొన్ని టేకు మొక్కలు కూడా ఉన్నాయండి. సైట్లో మ్యాక్సిమం అంతా టేకు మొక్కలు కూడా ఉన్నాయండి. మంచివేనండి టేకు మొక్కలు, మీరు వీడియోలో చూడవచ్చు. టేకు మొక్కలు కూడా మంచి మొక్కలే ఉన్నాయండి. మొక్కలు కాదు చెట్లు అండి, సారీ, టేకు చెట్లు కూడా మంచివే ఉన్నాయి. ఈ సైట్కు ఆనుకొని మనకి పెద్ద చెరువు అని చెప్పాను కదండి, ఆ చెరువుకి వెళ్తున్నాము మనం. చెరువుని చూద్దాము. టేకు మొక్క, టేకు చెట్టు అనేది మీరు వీడియోలో చూస్తున్నారు. టేకు చెట్టు అనేది మీరు వీడియోలో చూస్తున్నారండి. కొన్ని టేకు మొక్కలు కూడా ఉన్నాయి సైట్లో వచ్చేసి. ప్రతి చెట్టు కూడా పువ్వు ఈ విధంగా ఉందండి. జీడి చెట్లకి చూడొచ్చు మీరు, పూర్తిగా ఎర్రనేల వస్తుంది. మనం పక్కనే ఈ సైట్కి డౌన్లోనే మనకి చెరువు ఉంటుంది, మీరు చూడొచ్చండి. చెరువు చెరువు వాటర్ మనకి అవసరమైతే ఏదైనా ఇంజిన్ పెట్టి ప్రస్తుతానికైతే తోడుకోవచ్చు. అయితే కరెంటు అనేది సైట్కి దగ్గరలో ఉందండి, గమనించాలి మీరు. మనకి త్రీ ఫేజ్ కరెంట్ అనేది సైట్లో అయితే లేదు, కానీ సైట్కి దగ్గరలోనైతే కరెంటు ఉందండి. మనం తెచ్చుకోవచ్చండి కరెంట్ని. మీకు తెలిసిందే కరెంటు విద్యుత్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందనేది. ఇదే చెరువు అండి. మన జీడి తోట అది కనిపిస్తుంది కదా, మీరు చూడొచ్చు. ఇది జీడి తోట, పక్కనే చెరువు అండి. చెరువు పక్కనే ఉన్నాను, చెరువు గట్టు మీద ఉండి మీకు వీడియో చూపించడం జరుగుతుంది. ఇది చెరువు అండి. మనకి వాటర్ అనేది వేసవిలో కూడా మనకి ఫుల్గానే ఉంటుంది. ఈ చెరువు వాటరు, ఈ జీడి తోట ఇవన్నీ ముంపుకైతే గురవ్వండి. జీడి తోట ఎత్తులో ఉంటుంది, మీరు గమనించాలి. జీడి తోట అనేది ఎత్తులో ఉంటుంది. వాటర్ అనేది మనం ఎంత వాటర్ కావలిస్తే అంత వాటర్ కూడా మనం వాడుకోవచ్చు. మొత్తం యాభై ఐదు ఎకరాలండి. ఎకరం ధర వచ్చి పద్దెనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు, కానీ పదిహేను లక్షల రూపాయలకు ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుందండి. అనకాపల్లి జిల్లా కేంద్రం నలభై ఐదు కిలోమీటర్ల దూరం, విశాఖపట్నం జిల్లా కేంద్రానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఈ సైట్కి మనకి తార్ రోడ్డుకి మధ్యలో గడ్డ ఉంటుంది. ఆ గడ్డ అనేది మనం ఏదైనా చిన్న బ్రిడ్జి టైపు ఫామ్ చేసుకోవాలండి. లేదంటే తోరలేసినా మనకి సైట్లోకి అనేది కారు వెళ్ళిపోతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మనం జెన్యూన్ వీడియోలే పెడతామండి, ఎందుకంటే అక్కడ సైట్ ఏ విధంగా ఉన్నదనేది మనం క్లియర్గా మీకు చూపించడమే నా ఉద్దేశం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయించి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో ఏ విధంగా ఉన్న ఉన్నది, వీడియో తీసే విధానం మీకు నచ్చినట్లయితే ఏ విధంగా నచ్చింది అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటున్నానండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో కొత్త వీడియో అనేది వస్తుంది. చాలా వీడియోలు ఈ మధ్య ఫీల్డ్కి వెళ్ళి చాలా వీడియోలు అప్లోడ్ చేయడం జరిగిందండి. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి మన యూట్యూబ్ ఛానల్లో కొత్త వీడియో వస్తుంది, చూడండి అందరూ. వీడియో నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.